అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరాముడు జ్ఞానానికి, వాక్కుకి, ఇంద్రియాలకు అగోచరమైనవాడు, జన్మరహితుడు, మాయకును మనస్సుకు త్రిగుణాలకు అతీతుడైన సచ్చిదానంద పరబ్రహ్మ. అతడు మానవునిగా మనోహర లీలలు ప్రదర్శిస్తూ అందరినీ ఆహ్లాదపరచుచుండెను. శ్రీరామచంద్రుడు ఉషఃకాలమందే సరయూ నదిలో స్నానములు ఆచరించి బ్రాహ్మణులతో సజ్జనులతో సభాసీనుడగుచుండును. వశిష్ఠ మహర్షి వేద పురాణాలు పఠించును. సర్వజ్ఞుడైన శ్రీరాముడు వాటిని శ్రద్ధగా వినును. ప్రభువు సోదరులతో కూడి భుజించుచుండును. ఈ దృశ్యం మాతలకు నయనానందం గూర్చును. భరత శత్రుఘ్నులిద్దరూ హనుమంతునితో కలిసి ఉపవనాలకు వెళ్ళెదరు. అచట కూర్చుని శ్రీరామచంద్రుని లోకోత్తర కథలు అడిగెదరు. హనుమంతుడు తన బుద్ధి బలమును అనుసరించి ప్రభు గుణగానమున నిమగ్నుడగుచుండును. ప్రభువు యొక్క నిర్మల గుణములు విని సోదరులిద్దరూ అతి ప్రసన్నులై వాటిని మాటిమాటికి తెలుపమని సవినయంగా ప్రార్థింతురు. నగరవాసుల ఇండ్లలో పౌరాణిక గాథలు, శ్రీరాముని పవిత్ర కథలు అనేకములు వినబడుచుండును. స్త్రీ పురుషులందరూ శ్రీరాముని గుణ విశేషాలు ప్రస్తుతించుచు ఆనందమగ్నులై రాత్రింబగళ్ళు గడిచిపోవుటను గమనింపకుండిరి. శ్రీరామచంద్రుడు విరాజమానుడై ఉన్న అయోధ్యాపురమందలి జనుల సుఖ సంపదలను వేల కొలది శేషులు సైతం వర్ణింపజాలరు. నారదాది మహర్షులు, సనకాది మునీశ్వరులు కోసలాధీశుడగు శ్రీరాముని దర్శనానికై నిత్యము అయోధ్యకు ఏతించుచుండిరి. నగర వైభవం చూసి వారు తమ వైరాగ్యమును కూడా మరచుచుండిరి. బంగారు మణులతో నిర్మించబడిన పై అంతస్తులు, చిత్ర విచిత్ర వర్ణములతో కనువిందు గావించుచున్న భవనముల లోపలి భాగములు సందర్శకులను ఆకర్షించుచుండెను. నగరానికి నాలుగు వైపులా అందుగల సుందర ప్రాకారములపై వివిధ వర్ణములతో చిత్ర విచిత్రములైన బురుజులు నిర్మించబడి ఉండెను. నవగ్రహములు అసంఖ్యాక బలములతో కూడి అమరావతి నగరమును చుట్టి ఉన్నారా అనున్నట్లుగా అవి శోభించుచుండెను. అనేక వర్ణముల స్ఫటికశిలలు పరచబడిన వీధులు కూడళ్లను గాంచి మునీశ్వర్ల మనసులు ఆనందహేళల్లో తేలియాడుచుండెను. ధవలకాంతులను విరజిమ్ము సౌధములు ఆకాశమును ముద్దాడుచుండెను. వాటిపై గల కలశములు తమ కాంతులచే సూర్యచంద్రులను కూడా అధక్కరించుచుండెను. భవనమందలి కిటికీలు మణిఖచితములయుండెను. ప్రతి గృహములో మణులు దీపకాంతులను విరజిమ్ముచుండెను. భవనాలలో మణులు మణుల దీపద్యుతులు దేదీప్యమానముగా వెలుగుచుండెను. పగడములచే పొదగబడిన కడపల కాంతులు కన్నులకు మిరుమిట్లు గొలుపుచుండెను. మణిస్తంభములు, మరకతమణులతో విలసిల్లు బంగారు గోడలు అతి సుందరములై బ్రహ్మదేవుని శిల్పకౌశలం ప్రకటించుచుండెను. భవనాలు అతి సుందరములు, మనోజ్ఞములు, అతి విశాలములు, వాటి ప్రాంగణములు అత్యంత రుచిర స్ఫటిక నిర్మితములు. ప్రతి ద్వార కవాటము వివిధ వజ్రములచే పొదగబడి బంగారంతో నిర్మించబడి ఉండెను. ప్రతి ఇంటిలో చిత్రశాలలు గలవు. వాటిలో శ్రీరాముని లోకోత్తర లీలలు రమణీయ కుడ్యాలపై మనోజ్ఞంగా చిత్రితములై ఉండెను. అవి మునుల చిత్తములను కూడా ఆకర్షించుచుండెను. అనగా వాటిని చూసి మునులు భగవల్లీలల యందు మునిగి తమ ధ్యాసలనే మర్చిపోవుచుండిరి.
ప్రజలు నానావిధ పుష్పవాటికలు పెంచి ఉండిరి. వాటి యందు అనేక జాతులకు చెందిన మనోహర లతలు పుష్పించి సర్వదా వసంత ఋతుశోభలు వెలలార్చుచుండెను. వాటిపై రాలిన వాలిన తుమ్మెదలు మధుర ఝుంకారములు వినిపించుచుండెను. శీతల మంద సుగంధ పవనములు ఎల్లవేళలా వీచుచుండెను. బాలురు అనేక వర్ణముల పక్షులను పెంచుచుండిరి. అవి మధురంగా కూయిచుండెను. ఎగురునప్పుడు వాటి సౌందర్యం ఇనుమడించుచుండెను. భవనాలపై అతి సుందరములైన నెమళ్ళు, హంసలు, కొంగలు, పావురములు మణిఖచిత కుడ్యములపై తమ ప్రతిబింబములను చూచుకొనుచు కూజితములను నడుచుచు నాట్యములాడుచుండెను. బాలురు చిలుకలకును గోరువంకలకును రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం అను పాటను నేర్పుచుండిరి. రాజభవన ప్రవేశ ద్వారములు అతి సుందరములు. వీధులు, కూడళ్ళు, అంగళ్ళు అతి మనోహరములు. సాక్షాత్తు లక్ష్మీపతియే అక్కడి పరిపాలకుడగుట వలన వస్తువులన్నీ సమృద్ధములై ఉండెను. నానావిధ సంపదలకు కొదవలేకుండెను కనుక సమస్త వస్తువులు సమృద్ధిగా ఉచితంగా లభ్యమగుచుండెను. అక్కడి సంపదలు అంగళ్ళ సౌందర్యములు వర్ణనాతీతములు. వస్త్ర వ్యాపారులు, వెండి బంగారు వర్తకులు కుబేర్ల వలె ఉండిరి. స్త్రీ పురుషులకు బాలురు వృద్ధులు అందరూ సచ్చరిత్రులై అందచందములు కలిగి హాయిగా ఉండిరి. అయోధ్యకు ఉత్తర దిశయందు సరయూ నది ప్రవహించుచున్నది. అందలి జలములు నిర్మలములు, గంభీరములు, మధురములు, ఘట్టములు, అతి సుందరములు.